గుడ్ మార్నింగ్ టు ఆల్ నేను ఇవాళ ఫస్ట్ టైము న్యూజి టౌన్ పోలీస్ స్టేషన్లో ఎస్హెచ్ ఒక ఛార్జ్ తీసుకోవడమైనది సో నా తరపు నుంచి పబ్లిక్ కానీ ప్రస్తుత ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎన్ని ఇల్లీగల్ థింగ్స్ మాత్రం ఖచ్చితంగా కట్టేయలు చేస్తాము మీ దృష్టిలో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మొత్తం మీరు పర్సనల్గా ఫోన్లో కానీ వాట్సాప్లో కానీ షేర్ చేయొచ్చు తర్వాత మన ప్రస్తుతాలు కొన్ని విషయాలు చెప్పారు ఇప్పుడు మాకు అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా వాటి మీద హండ్రెడ్ పర్సెంట్ యాక్షన్ తీసుకుంటాను మీకు పబ్లిక్లోకి ఎటువంటి సర్వీస్ కావాలో చేయడానికి ఖచ్చితంగా మీ పోలీసులు నేను సిద్ధంగా ఉంటాను మీ సపోర్ట్ మాకు పెద్ద కావాలి ఆ సపోర్ట్ని బేస్ చేసుకొని నేను మీకు సర్వీస్ చేయగలుగుతాను థ్యాంక్ యూ పేరు శ్రీనివాసులు నేను గతంలో కర్నూలు జిల్లా సైబర్ క్రైమ్ సెల్లో సీఐగా పనిచేశాను నేను అక్కడి నుంచి బదిలీపై మేము టౌన్ పోలీస్ స్టేషన్కి రావడం అండి